ఇకపోతే నెల్లూరు జిల్లాలో ఈ గంజాయి అక్రమ రవాణా అది 3 పూలు 6 కాయల్లాగా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఇటు పోలీసులు కావచ్చు, అటు రైల్వే పోలీసులు కావచ్చు, గట్టి చర్యలు తీసుకున్నప్పుడు కూడా ఈ యొక్క గంజాయి అనేది విశాఖపట్నం వయా నెల్లూరు మీద చెన్నైకి తరలిపోతుందని చెప్పుకోవచ్చు. గట్టి బందోబస్తు తీసుకున్నప్పుడు కూడా ఇది అరాకొర దొరుకుతూ ఉంది. ఈరోజు రైల్వే పోలీసులు చేసిన తనిఖీలో ఇటు చెన్నై పూరి ఎక్స్ప్రెస్ రైల్లో ఇద్దరు నిందితులు పట్టుకున్నారు. రాజస్థాన్కి చెందిన ఇద్దరు నిందితులను అనుమానాస్పదంగా తిరుగుతుంటే వాళ్ళు పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర దాదాపు 25 కేజీల గంజాయి, అంటే దాదాపు 5 లక్షలు చేసే గంజాయిని పట్టుకున్నారు. ఏది ఏమైనా కానీ ఇటు పోలీసులు ఇటు రైల్వే పోలీసులు ఇద్దరు కలిసి కూడా జాయింట్ ఆపరేషన్ చేస్తున్నప్పటికీ గట్టి బందోబస్తుగా గట్టిగా తనిఖీలు చేస్తున్నప్పుడు కూడా విశాఖపట్నం నుంచి ఇటు చెన్నై మధ్యలో నెల్లూరు జిల్లా ఈ యొక్క గంజాయి భారీగా తరలిపోతుందని చెప్పుకోవచ్చు. అరాకొర దొరుకుతున్నప్పటికీ భారీ స్థాయిలో మాత్రం ఇటు మా చెన్నై రాష్ట్రానికి కావచ్చు, లేకపోతే కర్ణాటక కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, భారీ స్థాయిలో గంజాయి అయితే తరలిపోతుందని చెప్పుకోవచ్చు. ఈ రోజు పోలీసులు 5 లక్షలు విలువ చేసి గంజాయిని స్వాధీనం చేసుకున్నారు.
Railway IG incharge IG Shri Satyesh Babu గారు, రాహుల్ మీనా ఐపీఎస్ ఎస్ఆర్పి గుంతకల్ వారు, మళ్ళీ అలాగే నెల్లూరు ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ గారు, మరియు మా సిబ్బంది అయిన రైల్వే ఇన్స్పెక్టర్ సుధాకర్ గారు, మళ్ళీ ఆర్పిఎఫ్ సిఐ రమేష్ గారు, 3 టౌన్ సిఐ దశరథ రామయ్య గారు, మరియు నెల్లూరు ఆర్పిఎస్ఐ హరిచంద్ర గారు వాళ్ళ ఆధ్వర్యంలో టీమ్స్ ఫామ్ చేసి ఈ అనుమానిత వ్యక్తుల్ని, ట్రైన్స్ని చెక్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా నిన్న ఈ తనిఖీలో 22859 పూరి చెన్నై సెంట్రల్ ఎక్స్ప్రెస్ నుండి దిగే వ్యక్తుల్ని వాళ్ళని చెక్ చేయడం జరిగింది. రైల్వే ప్లాట్ఫామ్ నెంబర్ 2 and 3లో 2 and 3 platform దగ్గర వెయిటింగ్ హాల్లో ఇద్దరు అనుమానిత వ్యక్తుల్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఒక 2-3 బ్యాగ్స్ని చెక్ చేయగా వాళ్ళ దాంట్లో ప్యాక్ చేసిన ఒక 15 కిలోలు ఒకటి, 10 కిలోలు ఒకటి గంజాయి ప్యాకెట్స్, గంజాయి ప్యాక్ చేసిన ప్యాక్ జరిగింది. వాళ్ళ పేర్లు విచారించగా Bhagirath son of Hariram, 49 years, Kola రెబియరం దాని, భద్రునా పోస్టు, జాలూరు జిల్లా, రాజస్థాన్. అట్లాగే రెండోవాడు Rahul Kumar son of Punaram, 21 years, ఈ మహాదేవ్ సందీర్ సమయ దగ్గర, జామం గ్రామం, జాలోర్ జిల్లా, రాజస్థాన్. వీళ్ళిద్దరిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వీళ్ళిద్దరిని ప్రశ్నించగా వీళ్ళు పలాస నుంచి, అంటే పలాస కంటే ముందు బెల్గాం, ఒరిస్సాలో బెల్గాంలో ఈ రాజుబాయ్ అనే అతని దగ్గర ఈ గంజాయిని కొనుక్కోవడం జరిగింది. అక్కడి నుంచి బెల్గాం టు పలాస, పలాస నుంచి నెల్లూరుకు వచ్చి నెల్లూరులో ఇక్కడ దిగి ఇక్కడి నుంచి నెక్స్ట్ ట్రైన్ 12656 నవజీవన్ ఎక్స్ప్రెస్ గుజరాత్లో నుంచి, అక్కడి నుంచి అహ్మదాబాద్లో దిలీప్ అనే వ్యక్తికి ఈ మొత్తం ఈ సరుకును ఇచ్చేటట్లుగా ఒప్పందం చేసుకున్నారు.
బెలగాం నుంచి పలాస, పలాస టు నెల్లూరు, నెల్లూరు టు అహ్మదాబాద్, అహ్మదాబాద్ పోయి మొత్తం ఈ 15 కిలోల 25 కిలోల గాంజాని మొత్తం వాళ్ళకు అందజేసే విధంగా తెలుస్తుంది. వీళ్ళ ఫ్రంట్ బ్యాక్ కవరేజెస్ కూడా మొత్తం తీస్తున్నాం. వీళ్ళ మొబైల్స్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళని ఈ తనిఖీలో భాగంగా ఇంతకుముందు కూడా నెల్లూరు ఆర్పిఎస్లో సుమారు 6, రైల్వే పోలీస్ స్టేషన్లో 6 కేసులు, కావలిలో ఒక 2 కేసెస్, మొత్తం గూడూరులో ఒక 3 కేసెస్, టోటల్ 11 కేసెస్. దీంట్లో 96 కిలోల ఒక 100 గ్రాముల దాకా ఇంతకు 96 కేజెస్ దాకా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ నెల్లూరు ఎస్పీ గారి ఆధ్వర్యంలో డ్రోన్ సపోర్ట్ కానీ మాకు బాంబ్ స్క్వాడ్ కంటిన్యూగా ఇవ్వడం జరిగింది. అలాగే అన్ని ప్లాట్ఫామ్స్ కూడా, అన్ని ఇంపార్టెంట్ ట్రైన్స్ వచ్చి ఒరిస్సా నుంచి వచ్చే ట్రైన్స్ని, ఈ పార్సల్ ఆఫీసెస్ని, ఇంపార్టెంట్ ఆఫీసెస్ని లోకల్ పోలీస్ సపోర్ట్తో ఆర్పిఎఫ్ వాళ్ళ సహాయంతో మేము కంటిన్యూగా చెక్ చేస్తూ ఉన్నాము. ఈ రైల్వే ప్రయాణికులకు కూడా చెప్పడం ఏమంటే, ఈగల్ టోల్ ఫ్రీ నెంబర్ 1972 కానీ రైలు మదత్ కానీ 139కి వాళ్ళు ఎటువంటి అనుమానాస్పద వ్యక్తులు ఉన్నా కానీ, వారికి సంబంధించిన ఎటువంటి విషయాలు ఉన్నా కానీ ఆ రెండు నెంబర్స్కి సమాచారం అందజేయమని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళిద్దరిని మన ఏడెన్ సమక్షంలో, నెల్లూరు గజిటెడ్ అధికారుల సమక్షంలో వాళ్ళని మొత్తం ఆధార్ రాసి ఈ మొత్తం 25 కిలోల ప్యాకెట్లను స్వాధీనం చేసుకొని ఈరోజు రిమాండ్ పంపించడం జరుగుతుంది.